సమస్యను పరిష్కరించే వరకు పోరాటం ఆగుదు రాక్మిక్ కార్మికులు హెచ్చరిక కాకినాడ జిల్లా సామర్లకోటలో అక్రమ తొలగింపులకు నిరసనగా రాక్ గేటు ముందు సిఐటి రాక్మిక్ కార్మికులు నిరసన తెలియజేశారు ఈ సందర్భంగా కార్మికులు గంగాధర్ మాట్లాడుతూ కార్మికులను విధుల నుండి తొలగించి నూట నాలుగు రోజులు కాగా పోరాటం ప్రారంభించి నలభై రోజులు అయిందని అన్నారు కార్మికులను అక్రమంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా తొలగించిందన్నారు ఐదు సార్లు జాయింట్ లేబర్ కమిషనర్ వద్ద చర్చలు జరిగిన యాజమాన్యం మంకు పట్టుదలతో వ్యవహరిస్తున్నారని కార్మిక చట్టాలను పాటించకుండా వ్యవహరిస్తుందని విమర్శించారు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి కూడా కంపెనీ యాజమాన్యం అబద్ధాలు చెప్తుందని పేర్కొన్నారు రాగ్ సెరామిక్ యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ కార్మికులను వేధిస్తున్నారన్నారు కార్మికుల రక్త పిండుకొని లాభాలు గడించిన కంపెనీ అదే కార్మికులను తొలగించడం దారుణమన్నారు స్థానికులకు ఉద్యోగం ఇవ్వాలని ప్రభుత్వాలు ఒక పక్క తీర్మానం చేస్తుందని కానీ ఇక్కడ కంపెనీ మాత్రం విధుల నుండి తొలగిస్తున్నారు ఆశ్చర్యం వ్యక్తం చేశారు ప్రజాప్రతినిధులు స్పందించి కార్మికులను విధుల్లోకి తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు ఎన్ని అడ్డంకులు పెట్టినా ధర్నా కొనసాగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో సిఐటియు చంద్రశేఖర్ గంగాధర్ సతీష్ రామకృష్ణ వరప్రసాద్ మల్లికార్జునరావు గంగాధర్ క్రాంతి మంగారావు అర్జున్ రావు మూర్తి సత్యనారాయణ చంద్రన్న ప్రభుదాస్ రామచంద్రయ్య రాజబాబు సతీష్ కుమార్ శివనారాయణ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు રાજમારે yes,